హలో నమస్తే, welcome to my YouTube channel Kiranmayi Diaries. ఈరోజు మీకు పొట్లకాయ పెరుగు పచ్చడి తయారు చేయటం ఎలాగో చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు కూడా చూసేయండి. కావాల్సిన పదార్థాలు మూడు ఎండుమిరపకాయలండి, మూడు ఎండుమిరపకాయలండి, మూడు పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర అండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు కొంచెం కొంచెం అర స్పూన్ అర స్పూన్ పెట్టుకుంటే చాలండి. దీనికి కావాల్సిన ముఖ్యమైన పదార్థం పెరుగు అండి. పెరుగు కావాలి. పొట్లకాయ సగం పొట్లకాయ అయితే సరిపోతుందండి. సగం పొట్లకాయని ఇలాగా చక్రాల్లా తరుక్కుని పెట్టుకోవాలండి. ముందుగా మనం పక్కన పెట్టేసుకొని బాండీ పెట్టుకోవాలండి. బాండీ పెట్టుకుని స్టవ్ వెలిగించుకోవాలండి. అందులో కొంచెం నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకుని పెట్టుకోవాలి. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత నీళ్లు మరగాలండి. ఇదిగోండి, ఇలా బాగా ఉడికిపోవాలండి. ఉడికిపోయిన వాటిని ఇలా ఇలా పెట్టి చూస్తే మీకు ఉడికినట్టు తెలిసిపోతుంది అనమాట అండి. ఈ ఉడికిపోయిన తర్వాత వీటిని స్టైనర్ స్టైనర్తో కొంచెం పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇలా పక్కకు తీసేసుకోవాలి. ఇలా ఇవి చల్లారాలన్నమాట అండి. ఇవి ఈ స్టైనర్తో పక్కకు తీసేసుకుని ఈ నీళ్లు బయట వంపేసుకోవడమేనండి. ఈ స్టైనర్తో పక్కకు తీసేసుకుని ఈ నీళ్ళని మనం స్టవ్ తగ్గించుకుని నీళ్ళని బయట వంపేసుకోవాలన్నమాట. వంపేసుకుని మళ్ళీ ఉలుముకు పెట్టుకునండి. దీంట్లో కొంచెం నూనె వేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ ఉన్న నూనె వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓన్లీ పోపు వేగడానికి మటుక్కేనండి. పోపు వేగడం మటుకు కనుక రెండు స్పూన్లు నూనె వేసుకుంటే సరిపోతుంది. నూనె కాగిన తర్వాత ఇందులో మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అన్నీ పక్కన పెట్టుకున్నాం కదండి. అన్నీ అర స్పూన్ అర స్పూన్ వేసుకుంటే చాలండి. కొంచెం వేగాలి. కొంచెం వేగిన తర్వాత మనం ఇందులో ఎండుమిరపకాయలు మూడు పెట్టుకున్నాం కదండి. ఇవి వీటిని చిన్న ముక్కల కింద ఇలాగా చేసుకుని ఇందులో వేసుకోవాలండి. చిన్న ముక్కల కింద చేసుకుని ఇందులో వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇందులో ఈ మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నాం కదండి, అవి కూడా చిన్న చిన్న ముక్కల కింద తరుక్కుని ఇందులో వేసుకోవాలి. ఇవి కూడా బాగా వేగాలి. కొంచెం వేగిన తర్వాత మనం కరివేపాకు అని చెప్పాను కదండి, అది కూడా ఇందులో వేసేసుకోవాలండి. స్టవ్ కట్టేసుకోవాలండి. పోపు వేగింది కనుక స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టుకుని ఈ పోపుని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకుని పెరుగు తీసుకుని పెట్టుకోవాలని చెప్పాను కదండి. ఈ పెరుగులో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకుని ఈ వేగిన పోపుని ఇందులో వేసుకోవాలండి. ఈ పోపు అంతా ఇందులో వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసుకోవాలండి. కలుపుకొని కొంచెం ఈ ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, ఎండుమిరపకాయలు పెరుగుకి కారం పట్టడం కోసం ఒకసారి చేత్తో ఇలా నలిపేసుకోవాలన్నమాట. నలిపేసుకుంటే మీకు పెరుగు పచ్చడి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఒక్కసారి ఇలాగా నలిపేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు అవి వేయించాం కదా, ఇలా నలిపేసుకుంటే ఇందులోకి కారం అది పట్టి పెరుగులోకి మీకు పెరుగు కమ్మదనంగా బాగుంటుంది అన్నమాట. పెరుగు కూడా బాగా పులవకూడదండి, కమ్మగా ఉంటేనే బాగుంటుంది పెరుగు. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇందాక చెప్పాను కదండి, ఉప్పు పక్కన పెట్టుకోవాలని. ఇందులో వన్ స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట.
వేసుకొని ఇందులో అందాక చెప్పాను కదండి కొత్తిమీర వేసుకోవాలని, ఈ కొత్తిమీర కూడా ఇందులో వేసేసుకోవాలండి. కొత్తిమీర కూడా ఇందులో వేసుకోవాలి. వేసుకుని ఈ స్ట్రైనర్తో మనం పక్కన పొట్లకాయ పక్కన పెట్టుకున్నాం కదండి, స్ట్రైనర్తో పెట్టుకున్నాం కదా వేడిగా ఉన్నాయని, దీన్ని కూడా ఒకసారి ఇలా నలిపేసుకోవాలన్నమాట. ఇలా మనం గరిటతోనో దేనితోనో ఇలా అనేసుకుంటే కొంచెం కచ్చామిచ్చాగా నలిగిపోతుంది అనమాట. పొట్లకాయ కొంచెం నలిగిపోతుంది. లేకపోతే పెరుగులో వేసేటప్పటికి అది వేడి మీద వేడి మీద వేస్తామనుకోండి అది పెరుగు విరిగిపోతుంది అన్నమాట. పెరుగు విరిగిపోయి ఏదో బిళ్ళలు బిళ్ళలాగా అయిపోతుంది. అందుకని కొంచెం పొట్లకాయ చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత ఇలాగ గరిటతో మనం ఇలా నలిపేసుకుంటే నలిగిపోతుందండి, కచ్చామిచ్చాగా నలిగిపోతుంది. ఈ నలిగిపోయిన దాన్ని మనం మరీ ఎక్కువ నలుపుకోకూడదండి, ముక్క చక్కగా నలుపుకోవాలి. దీన్ని కూడా తీసుకొచ్చి ఇందులో కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక్కసారి మనం ఇలా కలిపేసుకుంటే మీకు గరిటె జారుగా చక్కగా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. కొత్తిమీర అన్నీ వేసాం కదండి, దాని మూలన మీకు టేస్ట్ బాగా వస్తుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. పెరుగు పెరుగు మాత్రం చాలా మంచిగా గట్టిగా ఉన్న పెరుగు అయితే మీకు టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకైనా దేనికైనా చాలా బాగుంటుందన్నమాట అండి. ఒకసారి చేసుకుని టేస్ట్ చూడండి మీరు కూడా. Thanks for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.